ఏజ్ వయసుతో సంబంధం లేదు. మనకు ఎప్పుడైతే ఆలోచన వస్తుందో అప్పుడు నేర్చుకోవచ్చు. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనేది ఏం లేదు. అన్నీ ఉంటే అందరూ నీ కాడికే రావడం జరుగుతుంది. నువ్వు ఎప్పటికైనా కంప్యూటర్ అనేది నేర్చుకుంటే ఎల్లకాలం అనేది ఉంటుంది. కాబట్టి దీనిలో లక్షలు కోట్లు సంపాదించే అవకాశాలు చాలా ఉన్నాయి. మనం చాలామందిని చూస్తున్నాం. భవిష్యత్తు కూడా ఇంకా భవిష్యత్ తరాలలో కూడా కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఏ రోజుకైనా కూడా వాళ్ళకి లోటు అనేది ఉండదు. ఒకప్పుడు ఈ సత్యం కంప్యూటర్స్ అనేది కూడా ప్రారంభించినప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ కింద అప్పుడు ఎవరు లేకుండా, ఇప్పుడు కొన్ని వంద వేలాది మందికి శిక్షణ నుంచి జాబ్స్ అనేది.